అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రతి ముస్లిం ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ఒక్కొక్కసారి కుల్ హువల్లాహు అహద్, కుల్ అఊదు బిరబ్బిల్ ఫలక్, కుల్ అఊదు బిరబ్బిన్ నాస్ సూరాలు చదవాలి. ఇవి ఐదు సార్లు అవుతాయి. మరియు ఉదయం అద్కార్, అద్కారు సబాహ్ అని ఏవైతే అంటామో మార్నింగ్ సప్లికేషన్స్, వాటిలో కూడా ఈ మూడు సూరాలు సూరాలు మూడేసి సార్లు చదవాలి. అలాగే అద్కారుల్ మసా, సాయంకాలం చదివే అద్కార్లలో కూడా ఈ మూడు సూరాలు ఇఖ్లాస్, ఫలక్, నాస్ మూడేసి సార్లు చదవాలి. ఎన్ని అయినాయి? ఉదయం మూడు, సాయంకాలం మూడు, ఆరు. మరియు ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ఒక్కొక్కసారి ఐదు, పదకొండు అయినాయి. మళ్ళీ రాత్రి పడుకునే ముందు రెండు అరచేతులను కలిపి అందులో ఊది ఒక్కొక్కసారి ఈ సూరాలు చదివి తలపై, ముఖముపై, శరీర ముందు భాగం, మిగతా శరీర భాగంలో తుడుచుకోవాలి. ఇలా మూడు సార్లు చేయాలి. ఈ విధంగా మొత్తం పద్నాలుగు సార్లు అవుతుంది. అద్కారు సబాహ్లో మూడు సార్లు, మూడు మూడు సార్లు, అద్కారుల్ మసాలో మూడు మూడు సార్లు, రాత్రి పడుకునే ముందు మూడు సార్లు, మూడు మూడు సార్లు తొమ్మిది, మరియు ఐదు పూటల ఫర్జ్ నమాజుల తర్వాత ఒక్కొక్కసారి పద్నాలుగు. కానీ శ్రద్ధ వహించండి, ఇక్కడ ఎవరైనా అద్కారు సబాహ్ ఫజర్ నమాజ్ తర్వాత చదువుతున్నారు మరియు అద్కారుల్ మసా మగ్రిబ్ నమాజ్ తర్వాత చదువుతున్నారు, అలాంటప్పుడు వారు మూడు సార్లు కుల్ హువల్లాహు అహద్ మూడు సార్లు, కుల్ బిల్ ఫలక్ మూడు సార్లు, కుల్ బిన్ నాస్ చదువుకున్నారంటే ఫజర్ తర్వాత ఒక్కొక్కసారి, మగ్రిబ్ తర్వాత ఒక్కొక్కసారి చదివేది ఏదైతే ఉందో అది ఇందులోనే, అంటే మూడు సార్లు చదివితే ఇంక్లూడ్ అయిపోతుంది. ఎందుకంటే ఫజర్ తర్వాత అద్కారు సభ ఉద్దేశంతో, మగ్రిబ్ తర్వాత అద్కారులు మసా ఉద్దేశంతో చదువుతున్నారు గనక.
అని కొందరు ధర్మవేత్తలు చెబుతారు. ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే టోటల్ పన్నెండు సార్లు అవుతాయి. ఇవే కాకుండా ఒక ముస్లిం ఈ సూరాల ఘనతను, సూరతుల్ ఇఖ్లాస్, సూరతుల్ ఫలఖ్, సూరతుల్ నాస్ ఘనతలను హదీసుల ఆధారంగా తెలుసుకోవాలి. మరియు వేరు వేరు సందర్భాలు ఏవైతే వచ్చి ఉన్నాయో ఆ సందర్భాల్లో చదవాలి. ఆ సందర్భాలు ఏమిటో తెలుసుకోవడానికి మా క్లాస్లో హాజరవుతూ ఉండండి.